హాయ్ అండి, నేను మీ Ksrani. ఈరోజు నేను గార్డెన్లో మీకు కొన్ని కూరగాయలు చూపిస్తున్నాను. సొరకాయలు, బీరకాయలు, ఇవి పిందెలు, సొరపిందెలు చాలా ఉన్నాయండి. ఇందాక మీకు చూపించింది ఇది కొంచెం పెద్దగా ఉంది, ఇక్కడ కూడా కొంచెం పెద్దగా ఉంది. ఇటు చూ పిందెలు చూడండి ఎన్ని ఉన్నాయో. ఇవి రౌండ్ సొరకాయలండి. ఇక్కడ ఒకటి ఇటువైపు కూడా ఉంది చూడండి. ఇక్కడ ఇక్కడికి వచ్చి కొంచెం పెద్ద సైజు కాయండి, చాలా లేతగా చాలా ముద్దుగా ఉంది కాయలు. ఇలా రౌండ్ షేప్లో బాగున్నాయండి చూడటానికి. అక్కడ వరకు సొరకాయలు ఉన్నాయి. ఇంకా ఇవన్నీ బీరపిందెలు ఎక్కువగా ఉన్నాయండి. అవి కూడా చూడండి ఒకసారి. ఈరోజు ఇవన్నీ హార్వెస్ట్ చేద్దామని పైకి వచ్చాను. ఈరోజైతే హార్వెస్ట్ చేసేస్తానండి. మీకు హార్వెస్ట్ చేయటం కూడా ఫుల్ వీడియో పెడతానన్నమాట. ఇప్పుడు ముందుగా ఇలా కట్ హార్వెస్ట్ చేయతలకే చూపిద్దామని ఇలా చే చూపిస్తున్నానండి. ఎన్ని ఉన్నాయి అనేది మీరు చూస్తారని. నేను ఇలా చూస్తూ ఇలా యూట్యూబ్లో వీడియోలు చూసే ఇంత దాకా వచ్చానండి. ఇంత గార్డెన్ మెయింటెనెన్స్ చేస్తున్నాను. అలా చూస్తూ ఉంటే మనకి ఎంకరేజ్ ఒక ఇంట్రెస్ట్ అనేది వచ్చేస్తుంది అనమాట. అసలు ఇక్కడ చక్కగా చూడండి, మనం మందులు లేకుండా ఎంత బాగా కాస్తున్నాయో. మనకి కొంచెం మనం కేర్ తీసుకుంటే చాలు, ఒక గంట రెండు గంటలు వాటికి కేటాయిస్తే చాలండి. చక్కగా మనకి ఎన్నో రకాల కూరగాయలు ఇస్తాయి. మనం ఏ కూరగాయ కావాలనుకుంటే, ఏ విత్తనం పెట్టుకుంటే ఆ కూరగాయ చక్కగా వచ్చేస్తుంది. మాకు ఇక్కడైతే కోతులు కూడా లేవండి. ఒక ఉడతలతోనే ఇబ్బంది, కానీ కోతులు కూడా లేవు. చక్కగా వచ్చిన కాయలన్నీ హార్వెస్ట్ చేసుకోగలుగుతున్నాం. కూరగాయలకైతే ఎలాంటి ఇబ్బంది లేదు. నేను మా ఇంట్లోకే కాకుండా చుట్టుపక్కల వాళ్ళకి, పక్కల వాళ్ళకి, వీళ్ళకి తెలిసిన వాళ్ళకి కూడా ఇస్తూ ఉన్నాను. ఇక్కడ వచ్చి దొండకాయలు కూడా ఉన్నాయండి. చూడాలి ఈరోజు ఇవన్నీ హార్వెస్ట్లో మూడు నాలుగు రకాలు దొరికేలా ఉన్నాయి. ఇంకా ఇవన్నీ కట్ చేసిన తర్వాత టైం ఉంటే దొండకాయలు కోస్తాను, లేదంటే ఇక రేపు కోస్తాను అనమాట. ముందైతే ఈ షార్ట్ వీడియోని చూడండి, తర్వాత పెద్ద వీడియో హార్వెస్ట్ వీడియో వేరే పెడతాను.